ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే పితృదోషం ఉందని చాలామంది బాధపడుతున్నారు. ఏదో ఒక నేను ఫస్ట్ షార్ట్ వీడియోలో పితృదోషం గురించి చెప్పానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పవర్ఫుల్ రెమెడీ చెప్తున్నానండి. అయితే పితృదోషం ఉన్న వాళ్ళు చాలామంది నాకు ఫోన్ చేసి పితృదోషం ఉంది గురుగారు, మేము ఏం చేయాలి అని అంటున్నారు. అయితే పితృదోషం అనేది అందరికీ ఉండదండి, గుర్తుంచుకోండి. పితృదోషాలు అనేటివి అందరికీ ఉండవు. మనకు ఇంటి లోపల కొన్ని దోషాలు ఉంటాయి, ఇప్పుడు మొత్తం చెప్తున్నానండి. ఇంటి లోపల చాలా వరకు వాస్తు దోషం ఉంటుంది, రెండోది కాలసర్ప దోషం ఉంటుంది, మూడోది పితృదోషం ఉంటుంది. ఈ మూడు దోషాలు అనేటివి మన జీవితంలో మనకు చాలా కష్టాలు నష్టాలు అనేటివి చూపిస్తాయి. అయితే ఇప్పుడు పితృదోషం ఉందని బాధపడుతున్నారు అనుకోండి, మన జాతక చక్రం ఉన్న వాళ్ళు ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. జాతక చక్రం దగ్గర పెట్టుకొని చూసుకోండి. లా అనే అక్షరం ఉంటుంది. అక్కడి నుంచి మనకు లా by one two three four five six seven eight nine nine అంటే నైన్త్ హౌస్ అంటే మనకు నైన్త్ హౌస్ పితృదోషానికి చూపిస్తుంది, భాగ్యస్థానం అంటారు. అక్కడ పితృదోషానికి సంబంధించిన స్థానం ఉంటుందండి. నైన్త్ హౌస్ అంటే తొమ్మిదో ఇల్లు భాగ్యస్థానం అంటారు. అక్కడ మనకు పాపగ్రహాలు రవి ఉన్నా, రా రవి గ్రహం ఉన్నా, లేదనుకోండి మనకు రాహు ఉన్నా, కేతు ఉన్నా, ఇట్లా కొన్ని పాపగ్రహాలు ఉన్నా మనకు దాన్ని పితృదోషం కిందికి మనం తీసుకుంటాము. జ్యోతిష ప్రకారం పితృదోషం ఉంది గురువు, పితృదోషం ఉందమ్మా అని చెప్తాం. అయితే ఇప్పుడు ఈ పితృదోషం అనేది ఈ దోషం ఇప్పటిదా పోయిన జన్మదా అని మనం తెలుసుకోవాలి. ఈ దోషం ఇప్పటిది కాదండి. మీ అమ్మ నాన్నకి ఇప్పుడు మీరేమన్నా మీరేమన్నా బాధ పెట్టుంటే ఈ దోషం ఇప్పటిది కాదు. ఈ దోషం అనేది పూర్వజన్మది అన్నట్టు. పూర్వజన్మలో మనం తెలిసి తెలియక తల్లిదండ్రులను బాధ పెట్టినా, గురువులను బాధ పెట్టినా, సర్పాలను చంపినా, లేదనుకోండి ఇంకా కొన్ని కొంతమంది భార్యాభర్తల విషయంలో మనం విడాకులు చేసినా, ఇవన్నీ అప్పుడు ఏమైతుందంటే వాళ్ళు బాధపడి వాళ్ళు బాధపడతారు. మనం డబ్బు కోసమో దేనికోసమో మన స్వార్థం కోసమో మనం వాళ్ళను విడగొడతాం. కానీ అప్పుడు వాళ్ళు ఏమైందంటే విడిపోయిన తర్వాత చాలా బాధపడతారు. వాళ్ళు చాలా కొన్ని రాత్రులు ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు కొంతమంది పెద్ద మనుషులుగా చలామణి అవుతారు. వాళ్ళు డబ్బు కోసం కొన్ని కొన్ని పాప పనులు చేస్తారు. అది కూడా మళ్ళీ వచ్చే జన్మల పితృదోషం కిందకి యాక్టివేట్ అవుతాయి. ఇవన్నీ మనం పక్కన పెడదామండి. పితృదోషం ఉందని తెలుసుకున్నారు. ఒకవేళ పితృదోషం లేదనుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ పితృదోషం కూడా లేదు అయినా కూడా మీకు శనికి సంబంధించిన అష్టమ శని, సప్తమ శని, ఎలనాడు శని, గోచారం గాచారంలో శని అనుకూలంగా లేదు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలో ఇప్పుడు నేను అన్నీ మీకు ఈ వీడియోలో మొత్తం చెప్తానండి. ఈ వీడియో చూడండి, నచ్చింది అనుకోండి, నా వీడియో నచ్చితే మీ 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 బంధువులకు షేర్ చేయండి, ఓకేనా అండి. పితృదోషం ఉందని బాధపడే వాళ్ళు మీరు శనివారం కావచ్చు, సోమవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, ఏదో ఒక వారం తీసుకోండి. కానీ మీరు ఈ క్రియ చేస్తున్నారు కాబట్టి శనివారం చేయండి, చాలా బాగుంటుంది. అయితే మీరు ఏం చేయాలంటే పన్నీరు తీసుకోవాలి. పన్నీరు తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలు చేసి మీరు ఏం చేయాలంటే కాకులు ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. కాకులు కాకి ఎక్కడుంది, కాకులు అక్కడికి పోయి మనం ఏం చేయాలంటే మనం ఆ పన్నీరు వేయాలి. వేస్తే ఆ కాకులు వచ్చి నేను తింటా నేను తింటా అని అవి ఫైట్ చేసుకుంటూ వచ్చి కాకులు మొత్తం తింటా అంటాయి. అప్పుడు కాకులు ఎప్పుడైతే మీ పన్నీరు తినే అనుకోండి, అప్పుడు మీకు పితృదోషం అనేది తొలగిపోతుంది. రెండోది ఏంటంటే శని బాధలు ఉన్నాయనుకోండి, కాకికి మనం పన్నీరు పెట్టడం వల్ల శని బాధలన్నీ తొలగిపోతాయి. అర్థమైందా అండి? హండ్రెడ్ పర్సెంట్ మేము ఆడవాళ్ళు చేయొచ్చా మగవాళ్ళు చేయొచ్చా అంటే ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, పిల్లలతో చేయించవచ్చు, ఎవరితోనైనా చేయించవచ్చు అండి. అయితే మేము దోషం ఉన్న వాళ్ళే చేయాలన్నా అంటే దోషం లేని వాళ్ళు కూడా చేయొచ్చు. ఇంకొకటి, మీ జాత మీకు మీరు ఏదైనా గురువుగారి దగ్గర వెళ్ళారు, అక్కడ మాకు శని, మీకు శని అష్టమ శని ఉందమ్మా, సప్తమ శని ఉంది, ఎలనాడు శని ఉంది, మీకు అనుకూలంగా లేదు, శని మహాదశ నడుస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. మీరు ఏం చేయాలంటే కొంచెం పన్నీరు తీసుకోండి. పన్నీరు తీసుకొని మీరు కాకులు ఎక్కడ ఉంటాయో అక్కడ చూసి రండి. కాకులు ఉన్న కాడ చూసుకొని వచ్చి శనివారం రోజు వెళ్ళి ఆ కాకులకు పన్నీరు పెట్టండి. ఇట్లా మీరు పెట్టడం వల్ల మీకు ధన సంపద వాహన అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. పితృదోషం తొలగిపోతుంది. శనికి సంబంధించిన బాధలు అంటే శని వచ్చి మన నెత్తిలో కూర్చున్నాడు అనుకోండి, మనకు కొన్ని ఎటు పోయినా అప్పుడు మనకు అన్ని మోసాలు జరుగుతూ ఉంటాయి. ఆ మోసాలు జరగకుండా శని బాధలన్నీ తగ్గిపోతాయి, మీకు అన్ని దోషాలు తొలగిపోతాయండి. మీరు నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి. నా వీడియో చూసే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేయండి, వేరే వాళ్ళు కూడా చేయండి. మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. శనివారం రోజు కాకులకు పన్నీరు పెట్టండి. అటు పితృదోషం తొలగిపోతుంది, అటు శని బాధలు తగ్గిపోతాయి. ఓకేనా అండి? మీకు మీకు అప్పుడు ఏమైతే అంటే శని బాధలు తగ్గినాయి అనుకోండి, మీకు ధన సంపద అన్నీ మీకు పెరుగుతాయి. ఎప్పుడైతే మీరు కాకికి పన్నీరు పెడతారో మీరు ఇంకా మీరు నేను చెప్పనండి, అయితే గురువారు ఎన్ని వారాలు పెట్టాలి, ఎట్లా పెట్టాలి అని ఇది మాత్రం అడగకండి. మీరు పెడతా ఉండండి, కొన్ని రోజులు పెట్టండి. ఈలోపు మీకు మంచి కొన్ని వారాలు పెట్టేలోపు మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరికైనా షేర్ చేయండి. ఇంకొకటి, ఉద్యోగం రాక బాధపడుతున్నారు అనుకోండి, అప్పుడు కూడా మనకు శని బాధ ఉంటుంది. ఈ శని బాధలన్నీ తగ్గిపోతాయి. ఉద్యోగమైనా ప్రమోషన్ అయినా ఏదైనా సరేనండి, కాకు కాకికి మీరు పన్నీరు పెట్టడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే పన్నీరు లోపల చంద్రుడు ఉంటాడు, పాలు ఉంటాయి, చక్కెర ఉంటాయి, అన్ని గ్రహాలు యాక్టివేట్ అవుతాయి. కాబట్టి మనకు చాలా మంచిదండి. పన్నీరు అనేది మీరు తీసుకుపోయి కాకులకు మీరు శనివారం శనివారం పెట్టండి, చూడండి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. మీకు జాతకంలో జాతకాలు చూయించుకోవాలి, స్టోన్స్ కొనుక్కోవాలి, ఇంకేమైనా రత్నాలు కొనుక్కోవాలి, ఇంకేమైనా కరుంగలి మాలలు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మేము అన్నీ మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము. మరకత శివలింగాలు, మరకత గణపతులు కూడా పంపిస్తాము. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.